వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ప్రెస్ క్లబ్లో ఈరోజు మహిళకు న్యాయం చేయండి అని ప్రెస్ మీట్ జరిగింది ఈరోజు.
ఇంకెవరన్నా రావాలండి?
లేదు.
ఉమెన్స్ సెంట్రల్ జైలుకి వెళ్ళి జాయ్ జమీమాని కలిసి వస్తున్నారు. అంటే జాయ్ జమీమా హానీ ట్రాప్ అని అమ్మాయి హానీ ట్రాప్ చేసి చాలామందిని దోచుకుందని, చాలా ట్రాప్ చేసి ఆయన ఆమె వెనకాల పెద్ద ముఠా ఉందని ఆ కథనాలు వచ్చినాయి. వైజాగ్ సిపి బక్షి ఆయన అయితే ఏకంగా పోలీస్ కస్టడీకి ముందుగానే అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతే, వెళ్ళి విచారించి చేస్తే నేను ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి హిప్నాటిజంలోకి వెళ్ళిపోతానేమో అని భయపడి పోలీస్ కస్టడీ అరెస్ట్ చేసేంతవరకు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళలేదని స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. జనరల్గా అందరూ ఇంట్రెస్ట్ చూపెడతారు. ఇంకా యూట్యూబ్ రా యూట్యూబ్ ఛానళ్ళకైతే పండగ. ఆడెవడో ఉన్నాడు, ఆడి పేరేంటంటే ఆడైతే ఆడు జూడే గీడో ఆయా జూడే ఆడో ఉన్నాడు.
జూడే ఆయా జూడే ఆయా జూడే.
ఆడు ఆడైతే ఇంకా ఎంత దారుణంగా అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేషన్ చేశారంటే అందరూ కలిసి, ఎస్పెషల్లీ ఎస్పీ అంటే I mean commissioner of police Visakhapatnam. ఈ కేసు జరిగి వన్ మంత్ అయిందండి. సెక్షన్లు ఏముండాలండి? హానీ ట్రాప్కి సంబంధించిన సెక్షన్లు ఉండాలి. ఆమె మీద పెట్టిన సెక్షన్లు ఏంటి? Attempt to murder, మూడు కేసుల్లోనూ అటెంప్ట్ టు మర్డర్. ఇంకొక విచిత్రం ఏంటంటే పెద్ద ముఠా ఉందన్నారు మిస్టర్ సిపి. ఆ ముఠాలో సభ్యుల్ని ఇప్పుడు దాకా ఎంతమందిని అరెస్ట్ చేశారు మిస్టర్ సిపి?
పత్రికాముఖంగా అడుగుతున్నాను, చెప్పండి. అయిపోయింది, one and half month, two దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది. ఎంతమంది ముఠా సభ్యులను పట్టుకున్నారు? ఎంతమంది బాధితులు మీ దగ్గరికి వచ్చారు? హానీ ట్రాప్ బాధితులు ప్రెస్ మీట్ కూడా పెట్టి మరీ చెప్పారు కదా, ఆ అమ్మాయి వల్ల బాధపడిన ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని. తర్వాత అనదర్ థింగ్, సిపి గారినే నేను అడుగుతా ఉన్నాను, అమ్మాయి దగ్గర నుంచి కేజీ బంగారం, అర కేజీ వెండి సీజ్ చేసామన్నారు. ఆ బంగారం ఎక్కడుంది? సిపి గారి ఇంట్లో ఉందా? సిపి గారు దాచుకున్నారా బంగారాన్ని వెండిని? కోర్టుకు అప్పగించాల్సిన అవసరం లేదా? అమ్మాయి ఇన్వెస్టిగేషన్ చేశారు కదా, ఆ అమ్మాయి అకౌంట్లో ఈ హానీ ట్రాప్ చేయబడిన మీరు పెట్టిన కేసు వాళ్ళు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏమి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేశారు అమ్మాయిని? ఆ అమ్మాయికి ఆ అమ్మాయి దగ్గర ఎంత డబ్బు మీరు పట్టుకున్నారు? అమ్మాయి బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది? ఎవరెవరు ఎంత అకౌంట్స్ నుంచి డబ్బులు పంపించారు ఈ అమ్మాయికి? ఇవన్నీ ఉండాలి కదండి. మీడియా మీరు కూడా ఇన్వెస్టిగేషన్ చేయండి. ఒక అమాయకురాలైన ఒక అమ్మాయిని, అరే అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే స్ప్రే కొడుతుందట, ఆ స్ప్రే కొట్టగానే సోదరిపోతారట, జ్యూస్ ఇస్తుందట, దాని తర్వాత ఏం తెలీదట. ఈ కథలు ఎక్కడైనా ఉన్నాయండి? ఆ స్ప్రేలు ఉంటే అసలు జైల్లో దొంగలు ఎందుకుంటారు? స్ప్రేలు తెప్పించుకుని కొట్టించుకుని మొత్తం అందరూ పైకి వెళ్ళిపోతారు కదా. కనిపెట్టబడిందా? ప్రపంచంలో కనిపెట్టగలిగితే మీకు తెలియకుండా ఉండదు కదా. Your D I G rank I think. ఎస్పీగా చాలా జిల్లాల్లో పనిచేసి ఉన్న ఉండి ఉంటారు మీరు, సిపి గారు. మీకు ఆ పేరు ఏంటో తెలిసి ఉండాలి కదా. తర్వాత ఆ మత్తు వల్లి అటువంటి డ్రగ్ దీంట్లో కలిపితే ఏ డ్రగ్ కలిపితే అవుతుందో తెలుసా మీకు ఎస్పీ గారు? చట్టం మీ చేతిలో ఉందని చెప్పి మీరు ఇష్టానుసారంగా అబ్యూజ్ చేసి చట్టాన్ని, అమాయకుల్ని, ఆడపిల్లల్ని ఇష్టానుసారంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి సమాజాన్ని, మీడియాని, మొత్తాన్ని అందరినీ కూడా మీరు తప్పుదోవ పట్టించినందుకు మీకు ఏ శిక్ష వేసినా తక్కువే. These things, what is the behind these things? అమ్మాయిని అంత దారుణంగా చూపెట్టి మాట్లాడడానికి కేజీ బంగారం, అర కేజీ వెండి, ఏ బ్యాంక్ అకౌంట్స్లో అమ్మాయి దగ్గర డబ్బులు ఏమున్నాయి? హానీ ట్రాప్ కేసులో ఎంతమందిని హానీ ట్రాప్ చేసింది?
ఆవిడదంటే అమ్మాయి. నీ ఫోను కాల్ డీటెయిల్ చూసుకుంటే రెండు రోజుల క్రితం అమ్మాయి నీకు ఫోన్ చేసింది. Mister S P, mister C P phone చేసి నీ అపాయింట్మెంట్ అడిగి నీ దగ్గరికి వచ్చింది అమ్మాయి. ఎందుకు వచ్చింది అమ్మాయి? మీ ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నామండి. పేరేంటంటే ఏంటంటే మనోహర్, ఎన్ఆర్ఐ. మీ ఇద్దరం పెళ్ళి నిశ్చితార్థం అయిపోయింది, మేము పెళ్లి చేసుకుంటున్నాం, మాకు రక్షణ కల్పించండి అని సిపి దగ్గరికి వెళ్తే కల్పించకుండా ఏ కారణంతో నువ్వు కేసు పెట్టి అబ్బాయిని బెదిరించి వాళ్ళ ఫాదరుని మదర్ని అదే టైంకి రప్పించి అబ్బాయిని రివర్స్ స్టేట్మెంట్ ఇప్పించి మత్తులో ఉన్నాడా? మరి హాస్పిటల్కి పంపించావా? ఏ మొత్తం తెలియజేశారా? చేయకుండా ఒక అమ్మాయి మీద నిరాధారమైన ఆరోపణలు వేయడం ఎంతవరకు సమంజసం? చేసుకుని ఏదైతే ప్రొడక్ట్స్ ఉంటాయో ఆ ప్రొడక్ట్స్ చేసుకుని అమ్మాయి అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చిన రీల్స్ని బయటపెట్టి ఒక అబ్యూజింగ్గా అమ్మాయిని చూపించి, అమ్మాయి చాలా పద్ధతిగా ఉంది, అమ్మాయి అమ్మాయి చేయడం నీకేమన్నా సబబు అనిపించింది? ఎప్పుడైనా మనసాక్షిని ప్రశ్నించుకున్నావా మిస్టర్ బక్షి? ఆ బక్షి అన్నట్టు ఆయన ఎవరో నాకు తెలియదు ఇప్పుడు వరకు. బట్ ఈ కేసు స్టడీ చేసిన తర్వాత నాకు చాలా కోపంగా కోపం వస్తూ మాట్లాడుతున్న మాటలు. ఒకసారి ఇరవై వేలు పంపించిందే పంపించాడు. బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. అమెరికా నుంచి డబ్బులు పంపించాడంటే త్రూ బ్యాంక్ బ్యాంక్ అకౌంటే కదా వచ్చింది, ఫోన్పే కానీ ఏదన్నా. ఆ బ్యాంక్ అకౌంట్ ప్రకారం ఎంత డబ్బులు అమ్మాయి, ఆ యొక్క అబ్బాయి పేరేంటి, మనోహర్. వాళ్ళ ఫాదర్ దుబాయ్లో ఉంటాడు, వాళ్ళ మదర్ ఇక్కడ ఉంటుందంట. ఆ అబ్బాయికి ఆ అబ్బాయి ఎంత డబ్బులు పంపించాడో ఒకసారి ఇరవై వేలు పంపించాడు. అమ్మాయి చెప్పింది ఇరవై వేలు పంపించాడు. నేను ఇంకో డెబ్బై వేలు వేసి మీ ఇద్దరం నిశ్చితార్థం జరుపుకుందాం అన్న. అసలు ఎవరికన్నా ఇంగిత జ్ఞానం అన్నవాడు ఎవడన్నా ఉంటే అమెరికా నుంచి అబ్బాయి బయలుదేరాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఈ అమ్మాయి ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకుంది. వీళ్ళిద్దరూ ఇప్పుడు వీళ్ళిద్దరూ నిశ్చితార్థం చేసుకున్న తర్వాత వన్ మంత్ సహజీవనం చేశారు. చేసిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందామంటే ఈ లోపల ఈ అబ్బాయి ఇండియా వచ్చిందని చెప్పి ఆ అమ్మాయి ఆ అబ్బాయిలు అమ్మాయిని అబ్బాయిని వెతకడం మొదలుపెట్టాడు. కాబట్టి పోలీస్ సహాయం కోరి పోలీసుల దగ్గరికి వెళ్ళాడు.
కలెక్టర్ కానీ పర్మిషన్తో ఆర్డర్ తీసుకుని చెక్ చేయాలి. ఒక ఎంఆర్ఓ దగ్గర ఆర్డర్ తీసుకుని ఈ అమ్మాయి లేకుండా సెర్చ్ చేసి, ఎంఆర్ఓ లేకుండా సెర్చ్ చేసి, సరే అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర నుంచి ఏం పట్టితే అబ్బాయి కంప్యూటర్, ఫోన్. ఎందుకంటే అబ్బాయి అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళు కంప్లైంట్ చేసేటప్పటికి ఆ కంప్యూటర్తో టెక్కీస్కి పని ఉంటుంది కాబట్టి కంప్యూటర్ ఆ అమ్మాయి ఇంట్లో ఉంటుంది. సార్ మళ్ళీ కం పోలీస్ ఎఫ్ఐఆర్లో ఏం రాశారు? ఈ అమ్మాయి ఎస్పీ ఆఫీస్లో సిపి ఆఫీస్కి వెళ్ళి సిపి రూమ్లో అక్కడ వెళ్తే ఎక్కడో పోలీసులు వలవేసి పట్టుకున్నారట అమ్మాయిని. నడిపి వాడితో వాడి దగ్గర పనిచేసింది పిఆర్ఓ కింద. పిఆర్ఓ కింద పనిచేసినప్పుడు ఈ అమ్మాయి అకౌంట్లోకి వేసి అమ్మాయి డబ్బులు కొనిపించేవాడు వస్తువులు అబ్బాయి. అతని పేరు ఐజాక్. ఐజాక్ అన్న అతను రా ఏజెంట్ అంట. ఐజాక్ అన్న అతను రా ఏజెంట్. సరే రా ఏజెంట్. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి బెదిరించి కొడతా ఉంటుంటే అమ్మాయి ఇలాగ నన్ను కొడుతున్నాడు, రేప్ చేశాడు అని చెప్పేసి పోతిన మల్లయ్యపాలెంలో కేసు పెట్టారు. ఈ అమ్మాయి వెళ్ళి కలిసిన తర్వాత కన్సర్న్ ఏసీపీనో సిఐనో కలిసిన తర్వాత రమేష్ అనుకుంటా వాళ్ళు రా ఏజెంట్లే అని నిర్ధారించి వాళ్ళ మీద అయినా కానీ త్రీ సెవెంటీ సిక్స్
రేప్ కేసు పెట్టలేదు.
పెట్టి కేసులు అవి పెట్టదా అనుకున్నారు. మళ్ళీ త్రీ సెవెంటీ సిక్స్ వేసి రేప్ కేసు కింద రిజిస్టర్ చేసి ఆడికి బెయిల్ ఇచ్చారు. ఆ ఐజాక్ అన్నవాడి మీద, రా అన్న ఏజెంట్ అన్నవాడి మీద మీరు ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేదు?
కంప్లైంట్లు కానీ ముద్దాయిలు కానీ నాకు సంబంధం. కేవలం ఒక స్త్రీని ఇంత దారుణంగా యూట్యూబ్లోను మీడియాలోను ఇంత దారుణంగా హ్యూమిలియేట్ చేస్తూ ఆ అమ్మాయి ఫోటోలు, మరి ఆ అమ్మాయి పేరుతో ఆ అమ్మాయి ఫోటోలు అన్నీ యూట్యూబ్లోను మీడియాలోను వస్తుంటే మరి హ్యూమన్ రైట్స్ ఏమైనట్టు? హ్యూమన్ రైట్స్ ఏమైనట్టు? వ్యక్తిగత గోప్యతని మీరు అది కాలరాసి ఆ అమ్మాయి ఫోటోలు వీడియోలు అంత దారుణంగా ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మరి ఆ అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి? ఆ అమ్మాయి పరిస్థితి ఉంటే అది ఇదేనా స్త్రీ సాధికారత అంటే? ఆ అమ్మాయి మోసపోయింది, విక్టిమ్.
ఆ అమ్మాయి విక్టిము. వీళ్ళ ఆ అమ్మాయి వీళ్ళందరితోనూ మోసగింపబడింది. ఎవరైతే కొత్తగా ఈ ఆయన చేసింది ఏంటి, పెళ్లి చేసుకుంటానని మోసగించి అప్పుడు దాకా నేను పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయిని వాడుకొని సిపి దగ్గరకు వచ్చి సిపి గారి దగ్గర ఆయన మళ్ళీ ప్లేట్ ఫిరాయిస్తే అప్పుడు మరి వివాహ పెళ్లి చేసుకుంటానని ఒక స్త్రీని మోసగించి ఆ అమ్మాయికి అన్యాయం చేస్తే మరి కొత్తగా వచ్చిన B N S section sixty nine of B N S, మళ్ళీ చెప్తున్నా సిక్స్టీ నైన్ ఆఫ్ బిఎన్ఎస్ ప్రకారం పది సంవత్సరాలు జైలు శిక్ష. ఒక మ్యాట్రిమోనియల్ ఇష్యూలో మ్యాట్రిమోనియల్ ఇష్యూలో పోలీసుకి ఏ విధమైన సంబంధం ఉండకూడదు. ఎందుకంటే కాగ్నైజబుల్, నాన్ కాగ్నైజబుల్ అని ఉంటాయి, వెళ్ళాలి తప్ప ఇది చేయటానికి వీల్లేదు. కానీ ఇలాంటి మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో పెళ్లి కొడుకునేమో తల్లిదండ్రులకు అప్పచెప్పేసి ఫారెన్ పంపించారా, ఆఫీస్ నుంచి పోలీసులకు అప్పచెప్పి కంచరపాలెం పోలీస్ స్టేషన్ పంపించి వెంటనే ఆ అమ్మాయిని రిమాండ్ పంపించారా. రాత్రి ఏం ఇన్వెస్టిగేషన్ చేశారో తెలియదు. ఉదయం ఐదో తారీఖు ఉదయం కల్లా ఆమె రిమాండ్కి వెళ్ళిపోయింది. ఎందుకు నేను అంత గ్యారంటీగా చెప్పగలుగుతున్నానంటే ఐదో తారీఖు ఉదయం పది గంటలకి ఈ అమ్మాయి ఇల్లు సెర్చ్ చేశారు. వాళ్ళు వాళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళు రాసుకున్న రిపోర్ట్ ప్రకారం ఆ ఇల్లు సెర్చ్ కూడా కన్సర్న్ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఇష్యూ చేసిన సెర్చ్ వారెంట్తో ఇల్లు సెర్చ్ చేశారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టం ఒప్పుకోదు. ఒక పోలీస్ ఆఫీసరు ఆయన స్వయంగా ఇన్వెస్ట్ పోలీస్ సెర్చ్ చేయొచ్చు, తప్పులేదు, అది సెర్చ్ ప్రొసీడింగ్స్ రాయొచ్చు, తప్పులేదు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఉదయం పది గంటలకల్లా మరి ఎంఆర్ఓ గారు ఎక్కడ ఇంటికి వెళ్ళి పట్టుకున్నారో మరి ఏంటో తెలియదు, ఉదయం పది గంటలకల్లా ninety seven B N A B N S B N S S దాని ప్రకారం ఆ సెర్చ్ వారెంట్స్ తీసేసుకోవడం, ఆ అమ్మాయి సెర్చ్ ఆ అమ్మాయి ఇల్లు సెర్చ్ చేసేయడం, ఈ తాలూకు ఏదైతే ఈ అబ్బాయి తాలూకు ల్యాప్టాపు, సెల్ ఫోన్లు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో, ఏదైతే విట్నెస్గా ఉంటాయో అవన్నీ సెర్చ్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయారు. ఇన్వెస్టిగేషన్ చేయండి, ఎవరో మనకి ఏదో చెప్పారు, ఎవరో మనకి ఏదో చేశారని కాకుండా, ఏమంటే ఒక స్త్రీ సొంతంగా తన తనంతట తానుగా బతుకుదామని సిటీ వస్తే ఆమెకి ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడితే మరి ఎంత దారుణం అది.